Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మాసం అంతా కార్తీక మాసం కదండి. కార్తీక మాసం ప్రతిరోజు ఎవరో ఒకరింట్లో సత్యనారాయణ వ్రతం పూజలు వ్రతాలు జరుగుతున్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళ వియ్యంకుడు వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతము అలాగే కేదారేశ్వరి నోములు. నన్ను కూడా పెంచారు, నేను కూడా వచ్చాను. ఇక్కడ చూడండి వీళ్ళ ఇల్లు ఎంత అద్భుతంగా ఉంది. చాలా అద్భుతంగా పూజ బాగా చేశారండి. ఆ స్వామివారి ఆశీస్సులు మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పూజలోకి వెళ్ళిపోదామా? పూజ ఎలా జరిగిందో చూసేద్దామా? రండి వెళ్దాం.
అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి పామాయతనం వేద ఆయతనవాన్ భవతి असौ वै तपन्नपामायतनम् आयतनवान् भवति यो पुष्यतनम् आयतनवान् भवति य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति।
ఇక్కడ చూడండి సత్యనారాయణ వ్రతానికి అలాగే కేదారేశ్వరి నోముకు వాళ్ళ కుటుంబంతో కలిసి కూర్చున్నారు. తల్లి తండ్రులు, కొడుకు కోడలు, అలాగే కూతురు ఎల్లో కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి వెనక కూర్చుంది చూడండి. ఆ అమ్మాయి అందరు కలిసి, అల్లుడు అందరు కలిసి ఇక్కడ సత్యనారాయణ వ్రతాన్ని అలాగే గౌరీ నోములను చేస్తున్నారు. ఇక్కడ చూడండి కేదారేశ్వరి గౌరీ నోములకి అందంగా అలంకరించారు. ఎంత బాగుందో కదా, చూడ ముచ్చటేసింది అమ్మవారిని చూసేసరికి.
चन्द्रमा वा अपामायतनम् आयतनवान् भवति यश्चन्द्रमस आयतनं वेद आयतनवान् भवति।
అలాగే చాలా వీళ్ళకి ఇంకా ఆచారం కూడా వీళ్ళు ఆ రోజే కూడా బతుకమ్మ ఆడతారంట. అందుకోసానికే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
आपो वै चन्द्रमस आयतनम् आयतनवान् भवति य एवं वेद योपामायतनं वेद आयतनमायतनम् आयतनवान् भवति य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति।
మీకు ఈ వీడియో నచ్చుతుంది. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
पर्जन्यो वेद आयतनवान् भवति। आपो वै पर्जन्यस्यायतनम् आयतनवान् भवति।
ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ కూతురు పెళ్ళప్పుడు అలాగే మనవరాలు పుట్టినవన్నీ ఫొటోస్. ఇంకా ఈ పిల్లలు వచ్చేసి ట్విన్స్, ఇద్దరు ఆడపిల్లలు, కొడుకుకు కవల పిల్లలు పుట్టారండి. 3 మంత్స్ 2 క్రాస్ అయ్యి 3 పడ్డాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు, భలే ముచ్చటేసింది వీళ్ళని చూసేసరికి. సత్యనారాయణ వ్రతము ఇంకా అయిపోయిన తర్వాత దేవుడికి హారతి పాటలు పాడుతున్నారండి. ఇక్కడ వచ్చిన భక్తులందరూ చక్కగా పాడుతున్నారు చూడండి ఎంత బాగా పాడుతున్నారో. వీడియో నచ్చితే తప్పకుండా మాత్రం లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి.
దేవమునిప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా నోతి శివేన సహ మోదతే. శంకర తయే హర మహాదేవ శంభో శంకర.
అమృతమస్తు అమృతో మంత్రమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. ఐదు సార్లు నీళ్ళు చూపిస్తే ఎండ్ అవుతుంది. మధ్య మధ్యే పానీయం సమర్పయామి, ఉత్తరాభూషణం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఆవాహి దేవతాభ్యో నమః. మహానైవేద్యం నివేదయామి. పల్లవి
ఈశ్వరి.
శంభో శంకర లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
మహామంగళ నీరాజనం.
చూసారా, వీళ్ళ ఇంటి ఆచారం ప్రకారము గౌరీ నోములు కేదారేశ్వర దేవ్ నోములు నోచుకున్న రోజు ఈ విధంగా వాళ్ళు బతుకమ్మ ఆడుతారంట. అమ్మవారిని మధ్యలో పెట్టుకొని ఎంత చక్కగా అమ్మాయి అయితే వాళ్ళ కూతురు ఎల్లో కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి చాలా బాగా చేసింది. తులసమ్మను చేసి మధ్యలో పెట్టేసి అందరూ చక్కగా కోలలతోని ఆడుతుంటే చాలా సంతోషం అనిపించింది. ఎంత బాగా చేశారంటే చాలా అద్భుతంగా చేశారండి. విభశ్రీ ఈ అమ్మాయి పేరు, మా పిన్ని వాళ్ళ కోడలు.
పిన్ని వాళ్ళ వియ్యంకులు వాళ్ళ ఇంట్లో ఈరోజు సత్యనారాయణ వ్రతము జరిగింది. చాలా అద్భుతంగా చేశారండి. ఒక పెళ్ళిలాగా చాలా బాగా చేశారు. మీరు కూడా చూస్తున్నారు కదా. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి, అలాగే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయండి. ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే దీని తర్వాత భోజనాల కార్యక్రమం ఉంటుంది.
మా కాలేజ్ వాళ్ళు కూడా ఆ సార్ వాళ్ళు ఆడొచ్చినారు చూడు ఆయన.
ఆంటీది దాంట్లో దాంట్లో తీసిన.
అందరూ కలిసి ఇలా దాండియా ఆడుతుంటే ఎంత బాగుందో కదా. వీళ్ళు మీకు కూడా నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి అలాగే హైప్ చేయండి. మీ ఇళ్ళల్లో కూడా ఇలా ఆడుతారా? ఎంత బాగుందో కదా బతుకమ్మ ఆడడం. నచ్చిందా? నచ్చితే లైక్ మాత్రం కొట్టండి అబ్బా. ఇక్కడ ఈ అమ్మాయిని గుర్తుపట్టారా?
బాబు బాబు.
విభశ్రీ కూతురు అండి. ఇప్పుడు 8 మంత్స్ పాప. మన ఛానల్లో వీడియో ఉంది, మేదిని రుద్ర నామకరణ మహోత్సవం వీడియో. ఈ అమ్మాయి చూడండి, అప్పుడు 3 మంత్స్ అప్పుడు నామకరణం చేశారు.
అబ్బో, ఆహా, అన్ని ఆమెకు కూడా తెలుసు చూడు.
ఇప్పుడు 8 మంత్స్. ఎంత పెద్దగా అయిందో కదా. తల్లి కూతుర్లు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు.
అబ్బో, అవునా, ఎట్లా?
పాప ఏడుస్తుందనే ఉద్దేశంతో మన ఛానల్ పేరు చెప్పి వీడియో షూట్ చేస్తుంటే ఎలా ఎంకరేజ్ చేస్తుంది కదా.
అబ్బో అబ్బో
ముద్దు పెట్టుకుంటే అసలు కోపం వచ్చేసింది ఆమెకు.
అబ్బో అబ్బో, వద్దా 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 చూడు. అబ్బో అబ్బో, అబ్బో, ఈ పిల్ల చూడు ఎంత హుషారుంది ఫోటోకి. ఆగో.
Hi guys.
అమ్మ అమ్మ, ఈ వేషాలు బాగానే తెలుసు అయితే.
అన్నీ.
అదే కదా.
ఇక్కడ చూడండి, కేదారేశ్వరి నోమును ఎంత చక్కగా చేశారు. అలాగే అమ్మవారిని కూడా కూర్చోబెట్టారు. భలే అనిపించింది. సత్యనారాయణ స్వామిని కూడా వ్రతం చేసుకున్నారు. అందుకోసానికి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. పూజ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరుగా ఇంకా స్వామివారికి అక్షింతలు వేసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి నమస్కారం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారండి. ఇక్కడ చూడండి, థర్మాకోల్తోని అమ్మవారిని ఎంత చక్కగా చేశారు. తులసమ్మ కోటను చేసి అమ్మవారి రూపం పెట్టేసి ఇంతకుముందు ఈ అమ్మవారినే మధ్యలో పెట్టుకొని కోలాటం ఆడారు అందరూ.
కదా.
ఇంకా ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం చేసుకుంటున్నారు. ఇక్కడ మా శ్రీవారు కూడా అప్పుడే వచ్చారండి. ఆయన కూడా స్వామివారికి, సత్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకుంటున్నారు. మీకు కూడా స్వామివారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు కట్ చేస్తాం, మనం భోజనాల దగ్గరికి వెళ్ళొద్దాం. ఎంత బాగున్నాయో చూడండి.
కోభక్షమా
కోవా భక్ష్యం ఎప్పుడైనా తిన్నారా?
వడ, ఇది వచ్చేసి రోటీ మెయిన్గా.
అద్దిరిపోయే వడ. అలాగే ఇది వచ్చేసి రోటి. తర్వాత ఇది మసాలా కర్రీ వచ్చేసి బఠానీ మునక్కాయ కూర్మ.
అసలైంది మిస్ అయితే ఎట్లా? మునక్కాయ బఠానీ కర్రీ. ఇది వచ్చేసి ఏంటిది?
తర్వాత వచ్చేసి కరివేపాకు రైస్, పచ్చడి, పాపడ్, పప్పు, సాంబారు, రసము, అలాగే పెరుగన్నం.
కరివేపాక, కరివేపాకు రైస్. ఇది పచ్చడి మెయిన్.
అద్భుతంగా ఉంది. మీకు కూడా నోరూరుతుందా? నోరూరుతుంటే ఇంకొకసారి తినేసేయండి లొట్టలేసుకుంటూ.
ఓకే,
ఈ వీడియో ఎంతో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.
వైట్ రైస్ యూట్యూబ్లో వస్తుందని.
ఇది వచ్చేసి మా బంధువులది సత్యనారాయణ వ్రతం, అంటే మా పిన్ని వాళ్ళ వియ్యంకుల వాళ్ళ ఇంట్లో అండి.
పఫ్ పఫ్ పప్పు ఎక్సలెంట్ సాంబార్. ఇంకా కర్రీ రైస్ ఏది?
నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరెవరు భోజనాలు చేస్తున్నారో చూసేద్దామా ఇక్కడ రండి.
ఇంకా ఇక్కడ అందరు మా బంధువులు కూడా చూడండి లొట్టలు వేసుకుంటూ లాగేచేస్తున్నారు అందరికి. వీళ్ళైతే మమ్మల్ని షూట్ చేయండి అని అడుగుతున్నారు. మేము కూడా మీ ఛానల్ని చూస్తాము, మీ సబ్స్క్రైబర్స్ అని చెప్తున్నారు.
ఓకే ఓకే ఓకే.
ఇంకా ఇక్కడ మా బంధువుల పిల్ల కోడలు వరుస అవుతుంది. ఈ పిల్లని తీస్తుంటే నన్ను మాత్రం తీయద్దు అత్తమ్మ అని అంటుంది. ఇంకా ఈ వీడియో ఎంత నచ్చిందని అనుకుంటున్నాను.
ఎంత ముందు నా కోడలి పిల్లని తీద్దాం.
<laughs> చూడండి ఆ పిల్ల ఎలా అల్లరి చేస్తుంది. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.
తీయలే కదా.
ఇక్కడ మా పిన్ని వాళ్ళు కూడా భోంచేస్తున్నారు. చాలా మందే వచ్చారండి. వీళ్ళంతా మా బంధువులు. బాయ్ అండి, మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను.
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.
గుడ్ బాయ్. అబ్బో అబ్బో.
Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఇంకా నేను కూడా లొట్టలేసుకుంటూ తింటున్నానండి, మీరు కూడా తిన్నారా? Okay bye. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. కార్తీక మాసంలో అందరి ఇళ్ళల్లో స్పెషల్ పూజలతోని చాలా అద్భుతంగా ఈ మాసమంతా చక్కగా గడిచిపోయిందండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, ఉంటాను మరి. Please subscribe. Thank you for watching. Bye.
నిన్న ఉపవాసమే, మొన్న ఉపవాసమే, నిన్న ఏకాదశి ఉపవాసం, అందుకే పోతూనే లేదు.